హలో అండి, welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో డైలీ ముగ్గులు వేస్తున్నానండి. డైలీ ముగ్గులు పోస్ట్ చేస్తున్నాను కదా, ఈరోజు కూడా అలానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు ఏంటంటే ఒక సాంగ్తో వీడియో పోస్ట్ చేద్దామని అనిపించింది నాకు. ఆ సాంగ్ పాడుతూ ఈ వీడియో ఎండ్ చేస్తానండి.
మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం.
ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Devi Saraswati channel. Thank you for watching.